ఆళ్లగడ్డ నియోజకవర్గంలో జరిగే వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో సేమ్ అదే విధంగా ఇంకొంచెం ఇంకొంచెం దానికి మోడిఫికేషన్ చేసి పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలో సేమ్ ఇంకొంచెం హై లెవెల్లో కథ కూడా నడిపిస్తున్నారు. ఏంటా కథ, ఏంటా కుంభకోణం, ఏంటి దాని వ్యవహారం అనేసి ఒకసారి చూస్తే చీప్గా చికెన్ స్కామ్. చికెన్ స్కామ్ అంటే చికెన్ కుంభకోణం. గతంలో విన్నాం, Allagadda Telugu Desam party M L A Bhuma Akhilapriya chicken దందా నడిపించేది అని చెప్పేసి విన్నాం. తన మనుషులకి షాపులు కేటాయించుకోవడం, మిగతా వ్యక్తుల యొక్క షాపుల్ని లేపేయడం, అక్కడ నుంచి ఎక్కువ రూపాయలకి అమ్ముకోవడం, దాంట్లో నుంచి వచ్చే కమిషన్ తినడం, ఇలా విన్నాం. ఇప్పుడు అదే జబ్బు ఇప్పుడు గురజాల నియోజకవర్గానికి అలా వ్యాప్తి చెందింది. గురజాల నియోజకవర్గంలో ఇంకా దారుణం అంట. అక్కడ ఎవరైతే చికెన్ షాపులు పెట్టుకోనే ఉండారో ఆ చి ఆ చికెన్ షాపులన్నింటిని కూడా మూయించేసి తెలుగుదేశం పార్టీ నాయకుడికి మాత్రం ఒక షాపే ఉండాలంట, మిగతా ఏ షాపు కూడా ఉండకూడదంట. ఎందుకంటే మామూలుగా చికెన్ రేట్ ఎంత, మహా అంటే తొంభై వంద రూపాయలు కేజీ. ఈ షాపులన్నీ ఎత్తించేస్తే తెలుగుదేశం పార్టీ నాయకుడికి ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడికి ఒక షాప్ని కేటాయిస్తే అంటే ఆ ఏరియాకంతా కూడా ఒకే షాప్ ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి ప్రజలు చికెన్ కొనాలంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలకి అమ్ముతున్నారంట. మామూలుగా అయితే తొంభై రూపాయలు, వంద రూపాయలు, కానీ వాళ్ళు మాత్రం నూట ముప్పై రూపాయలకి అమ్ముతున్నారు. ఎందుకంటే ఆ సరౌండింగ్స్ ఇంకెక్కడ కానీ కాంపిటీషన్ లేదు కదా, అన్నీ లేపేశారు కదా. నూట ముప్పై రూపాయలు అంటే ఒక రోజుకి అక్కడ ఇన్కమ్ అంటే లాభం లాభం యాభై వేల రూపాయలు అంట. యావరేజ్గా వేసుకుంటే కూడా యాభై అరవై వేలు లాభం అంట ఒక రోజుకి. అంటే నెలకి ఎంత, యాభై వేలు వేసుకున్నా కానీ నెలకు పదిహేను లక్షలు, సంవత్సరానికి కోట్ల రూపాయలు. ఒక పర్టికులర్ ప్లేస్లోనే కోట్ల రూపాయలు బిజినెస్ నడుస్తుంది, కోట్ల రూపాయల ఆదాయం వస్తుంటే సేమ్ అదే ఫార్ములాని గురజాల నియోజకవర్గం మొత్తం కూడా వ్యాప్ వ్యాపించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు ఆయన యొక్క ఆధునిక ఆలోచనతో ఆ నియోజకవర్గం మొత్తం కూడా ఇలానే చేయాలి అనేసి స్టార్ట్ చేశారంట. అంటే ఒక ఏరియాకే ఒకే చికెన్ షాప్, అది కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడు మెయింటైన్ చేస్తాడు. అక్కడ నుంచి వచ్చే కమిషన్ని అక్కడ పోలీసులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఎమ్మెల్యేలకు అందరికి కూడా పంచిపెడుతూ పోతాడు. ఈవెన్ పోలీసులు కూడా బెదిరిస్తున్నారంట, మీరెవరైనా సరే చికెన్ షాప్ పెట్టుకుంటే మీ మీద గంజాయి కేసు పెడతాం, ఆ కేసు పెడతాం, ఈ కేసు పెడతాం, మర్యాద ఉండదు, మీరందరూ కూడా ఖాళీ చేసేవాళ్ళ, ఒకే షాప్ ఉండాలా, ఆయన ఒక్కరిదే ఉండాలా, ఇంకెవరు కూడా చికెన్ షాపులు మెయింటైన్ చేయకూడదు, మొత్తం కూడా క్లోజ్ చేసేయండి, మూసేయండి, కాదు కూడదంటే మీ మీద గంజాయి కేసులు పెట్టి బొక్కలు వేసేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారంట.
ఏం అసలు చాలా కామెడీగా చిల్లీగా ఏంది ఇది? చీప్గా చికెన్ మీద స్కామ్ ఏంది అసలు? ఈ కుంభకోణాలు ఏంది అసలు? ఏ ఎక్కడున్నాం అసలు మనం? ఏ బీహార్లో, బీహార్ కూడా ఇప్పుడు కొంచెం కొంచెం మేలేమో, ఈవెన్ ఉత్తరప్రదేశ్ కూడా కొంచెం కొంచెం ఇప్పుడు వాళ్ళంతా కూడా అవేర్నెస్ అయ్యారు. ఇప్పుడు ఈ రోగం ఏందో ఆంధ్రప్రదేశ్లో మనకైతే అర్థం కావడం లేదు. ప్రశాంతంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని నాశనం చేస్తున్నారు. గత ఒకటిన్నర సంవత్సరంలో అసలు ఇంకేం చెప్తాం, దో దొరికిన కాడికి దోచేస్తున్నారు. అదేవిధంగా ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారు చాలా గొప్పగా వివరించాడు. చీప్గా చికెన్ స్కామ్ ఏంటయ్యా అని చెప్పేసి పాపం ఆయన ప్రశ్నిస్తున్నాడు. ఇలాంటి పరిస్థితి దాపురించిన ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్ చెప్పాలంటే ఈ గురజ గురజాల నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే యొక్క అండదండలతో ఇలా చేస్తున్నారని చెప్పేసి పాపం చాలా ఆవేదన వ్యక్తం చేశాడు మహేష్ రెడ్డి గారు. ఒకసారి ఆయన మాటలోని మీరందరూ కూడా ఒకసారి వినండి.
ఎవరూ చేయనటువంటి అవినీతికి ఆవిష్కరణ చేస్తున్నారు తెలుగుదేశం నాయకులు. యరపతినేని శ్రీనివాసరావు గారు గురజాల ఎమ్మెల్యే వారి ఆధ్వర్యంలో తంగిడ నాయకుడు అంట, చికెన్ బాషా, సయ్యద్ బాషానో చికెన్ బాషానో అంటారు. ఏమిటిరా అక్కడ జరుగుతున్నది అంటే చికెన్ స్కామ్, కోడి కుంభకోణం. ఇంతకన్నా అవమానం ఏముండదు అసలు. ఎప్పుడు మనం ఇటువంటిది వినుండరు కూడా రాష్ట్రంలో. కానీ గత తొమ్మిది నెలల నుంచి ఉన్న వాళ్ళందరినీ బెదిరించి, ఓ చిన్నగాలపాడు వ్యక్తున్నాడు వెంకటరెడ్డి అని, పక్క మండలం కారంపూడి అతను, నడికుడిలో మరొక చౌదరి గారు, ఇలా అనేక మందిని బెదిరించి అందరి చేత ముయిపిచ్చేసి హోల్సేల్ మార్కెట్ యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అక్కడున్న పోలీసులు వీళ్ళని పిలిపించి వెంకటరెడ్డి అనే వ్యక్తిని, నీ మీద కేసులు పెడతాం, రేప్ కేసు పెడతాం, గంజాయి కేసు పెడతాం, అసలు నువ్వు షాప్ తెరిస్తే నీ దగ్గర పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి ఇరగదీస్తాం, తంతాం అని బెదిరించి అతన్ని మూయిపిచ్చేశారు. చివరికి ఏం జరుగుతుంది, పక్క మండలాల్లో అంతా కోడి తొంభై తొంభై ఐదు రూపాయలకు అమ్ముతుంటే వీళ్ళ మటుకు నూట ఇరవై రూపాయలు నూట ఇరవై ఐదు రూపాయలకు అమ్మాల్సిందే అనుకోవచ్చు. ఏందబ్బాయి కోళ్ళు అమ్మితే ఏం డబ్బులు వస్తాయి, ఈ పనికి మాలిన పని ఏంది, ఈ సిగ్గుమాలిన పని ఏంది తెలుగుదేశం నాయకులు చేసేది అంటే, రోజుకు రెండు వేల కోళ్లు అమ్ముతారంట, సుమారు యాభై వేల రూపాయలు రోజుకు లాభం. ఊహించండి, యాభై వేలు రోజుకు లాభం, నెలకి పదిహేను లక్షలు, సంవత్సరానికి కోటి ఎనభై నుంచి రెండు కోట్లు ఒక్క దాచేపల్లి మండలంలో. ఇది ట్రయల్ రన్ వేశారు. ఇప్పుడేంది, నియోజకవర్గం మొత్తం కూడా ఆవిష్కరించాలి ఈ గొప్ప పని. కోళ్లు అమ్ముకోవడానికి, దానికి మళ్ళీ మాఫియా, దానికి పోలీసులు బెదిరించటం. ఊహించండి. నేను అడిగేది ఒకటే, రేపు ఇంకోడు వస్తాడు, పందులు అమ్ముకుంటాను, మటన్ అమ్ముకుంటాను, చేపలు అమ్ముకుంటాను అంటాడు ఇంకో తెలుగుదేశం నాయకుడు, వాడికి ఇస్తారా? దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అమరావతిలో కూర్చొని నీతులు చెప్పటం కాదు, ఎమ్మెల్యేలు చెత్త చెత్త చేస్తున్నారు ఇలా చేస్తే అని. చెత్త చెత్త అయిపోయింది ఆల్రెడీ పార్టీ, సంవత్సరంలోనే భ్రష్టు పట్టిపోయింది.